హలో అండి, welcome to Divya Reviews. ఇక ఇది వచ్చేసి మా మామయ్య వర్ధంతి అనమాట. మా మేనమామ వర్ధంతి రోజు మేము ఏం డిషెస్ చేసుకున్నాము, ఎలా సెలబ్రేట్ చేసాము అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. అండ్ బర్త్డేస్ అలాంటివి కాకుండా ఇలా చనిపోయిన రోజును కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి కదండి. ఇక దానికోసం అని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ చనిపోయిన రోజు తిథిని ప్రకారం మనం వాళ్లకు తద్దినమైతే పెట్టాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారంటండి, ఏమేమి పెడతారు మాకు, తద్దినం పెడతారా లేదా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారంట వాళ్ళు. అందుకోసం అని చెప్పి సంవత్సరానికి ఒకసారైనా తిథి ప్రకారం మనం ఇలా చేస్తే వాళ్ళకు ఆత్మ శాంతిస్తుంది. అలాగే ఇక వారి పేరు మీద మనం ఇలా ఒక పది మంది చేతులు అలా కడిగితే ఆ ఇంట్లో అంతా మంచి జరుగుతుందన్నమాట. ఇక అందుకోసం అని చెప్పేసి అందరం కూడా కూర్చుని ఇక భోజనం అయితే చేసాము. అలాగే ఇక పలావ్ రైసు, ఇక బాస్మతితో పలావ్ రైసు, సాంబారు, వడలు, మినప వడలు, అలాగే కాకరకాయ ఫ్రై పీసెస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక పొంగలి అనమాట. అది కూడా వచ్చేసి స్పెషల్ పొంగల్ అండి, కర్నూలు పొంగ కర్నూలు సైడ్ స్పెషల్ అంట. ఆ స్పెషల్ పొంగల్ చేశారు అత్తమ్మ. అండ్ ఇక మేము అందరం కూడా ఇలా కూర్చుని భోజనం అయితే చేసామన్నమాట. అలాగే ఇక కొన్ని పార్సల్స్ ఇందాక చూపించాను కదా, ఆ పార్సల్స్ అన్ కొన్ని పార్సల్స్ అనేవి చేసి మిగతా వాళ్ళకు కూడా పంచారనమాట. ఇక మేము వరకు ఇంట్లో అయితే తింటున్నామండి. ఇలా అందరం కూర్చుని తింటే వాళ్ళ ఆత్మ కూడా శాంతిస్తుంది కదా. ఇక యాక్చువల్గా అయితే గుడిలో పెట్టిద్దాం అనుకున్నారు మా బావ, కానీ కుదరలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇక ఇంట్లోనే ఇలా అందరం కూర్చుని భోజనం అయితే చేస్తున్నాం అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.